హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya rupessh. ఇవాల్టి వీడియో మెయిన్ కంటెంట్ ఏంటి అని చూసే ముందు మన వ్యూవర్స్కి ముందుగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూవర్స్, అలాగే బ్యూటిఫుల్ కమెంట్స్తో మోటివేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు special and the most requested వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నామని అనుకునే వారికైనా, లైఫ్లో ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొని సక్సెస్ని అందుకోవాలి అన్న మెంటాలిటీ ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుందని నేను గట్టిగా నమ్ముతాను. అంతకంటే ముందు మీ వైపు నుంచి మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వీడియో నచ్చింది, హెల్ప్ఫుల్గా ఉంటుంది, లైఫ్లో చాలా చేంజెస్ చూసాం సంధ్య అని అంటూ ఉంటారు. కానీ వీడియోని లైక్ చేయడం కానీ అసలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే దాదాపు 80% పీపుల్ చూస్తూ ఉన్నారు. నేను ఇక్కడ స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఎంత మంచి the best 200% efforts పెట్టి కంటెంట్ ఇస్తూ ఉన్నా సరే మీ వైపు నుంచి ఆ రెస్పాన్స్ లేకపోతే నేనిచ్చే కంటెంట్కి యూజ్ ఉంటుందా చెప్పండి? ఎప్పుడూ కమెంట్స్లో మన వ్యూవర్స్ అంటూ ఉంటారు కదా, ప్రతి వీడియో వెనుకున్న మీ కష్టం మాకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంటుందని. ఒక్క మాటలో చెప్పాలంటే అది కష్టం కాదు. ప్రతి వీడియోకి ఆ కంటెంట్ క్రియేషన్ దగ్గర నుంచి the best అవుట్పుట్ని మీ ముందుంచే వరకు ప్రాణం పెట్టి పనిచేయాల్సి ఉంటుంది. అంత మంచి కంటెంట్ ఇస్తూ ఉన్నా అది బూడిదలో పోసిన పన్నీర్ అవ్వకుండా ఇంకో 10 మందికి ఉపయోగపడాలి అంటే, ఖచ్చితంగా రీచ్ అవ్వాలంటే మీరు ఇచ్చే లైక్ వలన మాత్రమే అది సాధ్యమవుతుందన్న విషయాన్ని అస్సలు మర్చిపోకండి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ రోజున ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి the best రెమెడీస్ని షేర్ చేస్తానని. అయితే వాటితో పాటు నా ఈవినింగ్ రొటీన్ని కూడా షేర్ చేస్తూ మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఇక్కడ ఈవినింగ్ వాక్ వచ్చాను. ఇంతకీ మార్నింగ్ వాక్ అంటే ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? ఈవినింగ్ వాక్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. చూసారా, సాయంత్రం చీకటి పడకముందే వాటి గూటికి చేరుకుంటున్న రామచిలకలు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ చిలకల శబ్దాలు అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
టైట్ స్కెడ్యూల్తో డైలీ రెగ్యులర్గా ఈవినింగ్ వాక్కి వెళ్ళకపోయినా ఎప్పుడైనా సరే టైం పర్మిట్ చేస్తే వెంటనే వెళ్ళిపోతాను. ఇక ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ కూడా కాన్ఫ్లెక్స్లో మొన్న ఈ మధ్యన డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేశాను కదా, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసి కొంచెం మిల్క్ యాడ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ పక్కనే మానిటర్ చేస్తూ ఉందన్నమాట కనిష్క, నాకు వెయ్యకు వేయకు అని. కాకపోతే కొద్దిగా వేస్తాను కనిష్కకైతే. నీహాకి వచ్చేసరికి ఒక స్పూన్ వరకు వేస్తాను. కొంచెం హెల్తీగా కూడా ఉంటుందన్నమాట, అట్లీస్ట్ 1 స్పూన్ తీసుకున్న డైలీ బేసిస్లో. Healthy at the same time tasty dry fruit mix రెసిపీని ఎవరైనా మిస్ అయ్యామని అనుకుంటే కనుక వ్లాగ్స్లో ఆల్రెడీ షేర్ చేశాను. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. కిడ్స్ స్నాక్ సెషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడైతే పీస్ఫుల్గా నేను కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు మీకు వ్లాగ్ చూసేటప్పటికి ఇది నా లాస్ట్ కాఫీ అనమాట. ఎందుకంటే ఇప్పటి నుంచి ఈ ఇయర్ కాఫీ తీసుకోకూడదు, తాగకూడదని డిసైడ్ అయ్యాను. కాఫీ మానేయడానికి పెద్ద రీజన్ ఏమి లేదు, కానీ జస్ట్ అలా తీసుకున్న డెసిషన్ ఇది. సో ఇక్కడైతే నా కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ మన లెంతీ వీడియోస్ వచ్చి 7 డేస్ అయిపోతూ ఉంది కదా, మీతో చాలా విషయాలు మాట్లాడాలి. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, దాంతోపాటు టైం కన్స్టెంట్ కూడా కదా. సో ఇవాళ వీడియో మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్కి రెమెడీస్ షేర్ చేస్తానని చెప్పాను కదా. చాలా సింపుల్వి అయినా సరే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ని మనం గెయిన్ చేసుకోవచ్చు. రెమెడీస్ని షేర్ చేసే ముందు మన వ్యూయర్స్కి ఒక చిన్న డిస్క్లైమర్ని ఇద్దామనుకుంటున్నాను. అదేంటంటే ఈ రెమెడీస్ని ఫాలో అయితే మీకేదో కోట్లు వచ్చి పడిపోతాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, లేకపోతే లక్షలు వచ్చి పడిపోతాయని నేను ఇక్కడ చెప్పట్లేదు. న్యాచురల్గా నేను ఏదైతే ఫాలో అవుతానో వాటిని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే వీడియో స్టార్టింగ్లోనే మెన్షన్ చేసినట్లు ఎంత కష్టమైన లైఫ్లో ఎదుర్కొని సక్సెస్ని అందుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ రెమెడీస్ ఉపయోగపడతాయని. మనం గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే లైఫ్లో ఏదైనా సాధించాలి, అది డబ్బైనా సరే, పేరైనా సరే, ఇంకేదైనా ఖచ్చితంగా కష్టపడితేనే అది సాధ్యమవుతుంది. లైఫ్లో ఎంత కష్టపడినా సక్సెస్ చూడలేకపోతున్నాం అనుకున్నా ఇన్కమ్ వస్తున్నది వస్తున్నట్లు ఖర్చు అయిపోతుంది, అనవసరమైన ఖర్చులు ఉంటున్నాయి, లేకపోతే అసలు సంపాదించే మార్గం కూడా మాకు కనిపించడం లేదు అనుకుంటే కనుక చక్కగా మనం కష్టపడుతున్న దాంతోపాటు చిన్న చిన్న రెమెడీస్ని మనం చేసుకుంటే శుక్రబలం కూడా పెరుగుతుంది. శుక్రుని అనుగ్రహం మన లైఫ్లో ఉంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా మనపై ఎల్లవేళలా ఉంటుంది. ఒక్క ఆర్థికంగానే కాదు, జీవితంలో కొన్ని గట్టు పరిస్థితులను మనం ఎదుర్కొంటున్న సమయంలో ఖచ్చితంగా దైవారాధనతో వాటి నుంచి మనం ఉపశమనం పొందవచ్చు. మరి శుక్రుని అనుగ్రహం పొందడం ఎలా, వాటికి ఏవైనా నియమాలున్నాయా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పాలి. అది మనం ఇంట్లోనైనా లేకపోతే ప్రత్యేకంగా పూజాస్థలం దగ్గరైనా సరే, శుచి శుభ్రతను పాటించే విషయంలోనైనా సరే, అటు ఇంట్లో మనం సుగంధ ద్రవ్యాలను ఉపయోగించడం వలన కూడా ఇది మనం పొందవచ్చు.
ఇదివరకే మన వ్యూయర్స్కి ఇంట్లో దైవాకర్షణ, ఒక Divine Energy ని మనం ఎలా డెవలప్ చేసుకోవచ్చో చాలా రెమెడీస్ని షేర్ చేశాను. ఇప్పుడైతే ఈ వీడియోలో పర్టికులర్గా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన రెమెడీస్ని షేర్ చేస్తూ ఉన్నాను. చాలామంది మన వ్యూయర్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు, ఫినాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నాము, ఏమైనా టిప్స్ షేర్ చేయండి, మీరేవైతే ఫాలో అవుతారో మాకు కూడా యూజ్ అవ్వచ్చు అని. దీనికి సంబంధించి ఫస్ట్ రెమెడీ ఏంటో తెలుసా? దీనికి పెద్దగా ఖర్చు కూడా లేదు, అలాగే ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు. చక్కగా మన ఇంట్లో మన హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేకపోతే ఇలా హ్యాండ్ పర్సెస్, అవి లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇందులో మనం మెయిన్గా దాచుకునేవి డబ్బుతో పాటు కొన్ని ఐడి ప్రూఫ్స్ కానీ ఇవి ఉంటాయి కదా. ఇలాంటి వాటిని మనం స్టోర్ చేసుకుంటున్నప్పుడు ఎక్కువగా స్మెల్ అది వస్తూ ఉంటుంది. లెదర్ బ్యాగ్స్ వలన కావచ్చు, ఇంకా ఫ్యాబ్రిక్ వలన కావచ్చు. ఎప్పుడైనా అలా బయటికి వెళ్ళేటప్పుడు క్యారీ చేసినా సరే, లేకపోతే రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వర్కింగ్ పీపుల్ అయినా సరే క్యారీ చేసినప్పుడు స్వెట్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదా. ఇలాంటివన్నీ కూడా మన ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్కి, ఫినాన్షియల్ స్ట్రగుల్స్కి కారణమని మీకు తెలుసా? హ్యాండ్ బ్యాగ్స్ని కానీ పర్సెస్ని కానీ ఎప్పుడైనా సరే నీట్గా క్లమ్జీనెస్ లేకుండా చక్కగా వాటిని మంచి స్మెల్తో నీట్ అండ్ క్లీన్గా ఉంచుకుంటే కూడా ఈ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నవి మనకు క్రమంగా తగ్గుతాయి. ఈ వీడియోలో ఫినాన్షియల్ గ్రోత్కి సంబంధించి 4 to 5 రెమెడీస్ని షేర్ చేయబోతున్నాను. మనం ఏ పనినైనా చేసే ముందు ఖచ్చితంగా మనం నమ్మి చేస్తే వాటి రిజల్ట్ కూడా ది బెస్ట్గా పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన విషయాన్ని కూడా మన వ్యూవర్స్కి చెప్పాలనుకుంటున్నాను. నేను ఇక్కడ షేర్ చేస్తున్నది ఫినాన్షియల్గా మేము ఇబ్బంది పడుతున్నాము, చక్కగా మేము కూడా చేసుకోవాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళకే కానీ ఈ రెమెడీస్ని అందరూ ఫాలో అవ్వాలని నేను ఎక్కడా చెప్పట్లేదు. పర్టికులర్గా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే వీటన్నిటిని చేస్తే financial growth వచ్చేస్తుందా, ఏం కష్టపడకుండా మనం కూర్చుంటే డబ్బులు వచ్చి పడిపోతాయా అన్న ఆలోచనలో కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నాను. సింపుల్గా చూసారు కదా, హ్యాండ్ పర్సెస్కైనా హ్యాండ్ బ్యాగ్స్కైనా సరే జస్ట్ రోల్ ఆన్ మనకు న్యాచురల్ ఫ్రాగ్రెన్సెస్ దొరుకుతాయి కదా, వాటిని అప్లై చేసుకోవచ్చు. And at the same time మనం ఇంట్లో డబ్బు దాచుకునేదైనా బంగారం దాచుకునే లాకర్స్ ఉంటాయి కదా, డ్రాస్ లాంటివి, వాటిల్లో కూడా మంచి ఫ్రాగ్రెన్స్ ఉన్న అవి న్యాచురల్గా నేను ఇక్కడైతే కర్పూరం లాంటిది ఉంటుంది కదా, దాన్నే యూస్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి బ్యాగ్స్లో మనకు దొరుకుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్న క్యాంఫర్ బ్యాగ్స్ కూడా, పోట్లీస్ కూడా 3 to 4 ఫ్రాగ్రెన్సెస్లో ఉంటాయి. కాకపోతే నేను ఇక్కడ న్యాచురల్ ఎడిబుల్ క్యాంఫర్ ఉంటుంది కదా, దాన్నే ప్రిఫర్ చేసి లాకర్లో పెడుతూ ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్న దాన్ని మనం నార్మల్గా వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రాలోనే పెట్టేస్తూ ఉన్నాను. మనకు డోర్ ఓపెన్ చేసినప్పుడు యూజువల్గా మనకు మొత్తం కూడా ఫ్రాగ్రెన్స్ అన్నది వస్తుంది. ఆ డ్రాతో పాటు వార్డ్రోబ్స్లో ఉన్న డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటాయి. ఇంకొక విషయం ఏంటో తెలుసా?
ఇక్కడ బట్టల గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, మెయిన్గా మనం ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఎక్కువగా ఫేస్ చేస్తున్నాం అనుకున్నప్పుడు ఒక విషయాన్ని గమనించి చూడండి. ఎప్పుడైనా సరే స్నానం చేసిన తర్వాత శుచైన బట్టలు మాత్రమే ధరించాలి. ముందు రోజు వాడినవి కానీ లేకపోతే 2-3 రోజులు ముందుగా మనం వేసుకున్నవి మళ్ళీ వాటిని తిరిగి వేసుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఇలా ఒకసారి వేసుకున్న బట్టల్ని వేసుకోవడం వలన మనలో తెలియకుండానే చిరాకు, క్లమ్జీనెస్, ఏ డెసిషన్కైనా సరే మనం ఎగ్జాక్ట్గా తీసుకోలేకపోవడం, ఇలాంటివన్నీ అసలు కారణం లేకుండానే కోపాన్ని చూపించడం, ఎవరి మీదైనా అరిచేయడం ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. ఒక్క మాటలో సింపుల్గా చెప్పాలంటే ఇది కూడా నెగిటివ్ ఎనర్జీ లాంటిదే. విడిచిన బట్టల్ని కూడా ఇంట్లో కాకుండా ఏదైనా వాష్రూమ్స్లో మనం సపరేట్గా ఉంచి వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా ఇంట్లో మనం ఇవి పాటించేవే, కాకపోతే కొన్ని కొన్నిసార్లు అశ్రద్ధ చేస్తూ ఉంటాం కదా, ఇవి చాలా వరకు నెగిటివ్ ఇంపాక్టే తీసుకొస్తాయి. మెయిన్గా ఇలాంటి చిన్న చిన్న పనులతోనే డిసిప్లైన్ కూడా మనం అలవర్చుకోవచ్చు. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, ఇంట్లో శుక్రబలాన్ని మనం పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా ఇంట్లో శుచి శుభ్రతను పాటించాలి. దాంతోపాటు మంచి సుగంధ ద్రవ్యాలను ఉపయోగించడం వలన కూడా దీన్ని మనం పెంపొందించుకోవచ్చని. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంట్లో కర్టన్స్ కానీ ఒక్క పూజా రూమ్లోనే కాదు, ఇలా మనం హాల్లోనైనా లేకపోతే కర్టన్స్ బెడ్రూమ్స్లోనైనా యూస్ చేస్తాం కదా, అలాంటి వాటిపై స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తూ ఉంటుంది. ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఒక మంచి పాజిటివ్ మైండ్ సెట్తో వస్తారు, ఎలాంటి నెగిటివ్ థాట్స్, ఎలాంటి నెగిటివ్ మైండ్ సెట్ లేకుండా. ఇక్కడ నేను యూస్ చేసే స్ప్రేస్ ఏవో మనకు ఆల్కహాల్ కానీ అలాంటివి మిక్స్ అయినవి కాకుండా చక్కగా న్యాచురల్ ఫ్రాగ్రెన్సెస్తో వీటిని నేను Sri Krishna Pooja items నుంచి తెప్పించుకుంటాను. ఇదివరకే పూజకు సంబంధించి ప్రత్యేకంగా స్వామి అమ్మవారికి సమర్పించే అగరబత్తీస్ కానీ సాంబ్రాణి కప్స్ కానీ వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకుంటానని చెప్పాను కదా, అయితే వీటిని కూడా అక్కడి నుంచి తెప్పించుకుంటాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర ట్రస్టెడ్ అండ్ న్యాచురల్ ప్రోడక్ట్స్ దొరుకుతాయి కనుక. ఇక్కడ పర్టికులర్గా ఈ ప్రోడక్ట్స్ గురించి ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, మనం మార్కెట్లో తెచ్చుకునే స్ప్రేస్ వలన వాటిల్లో ఆల్కహాల్ కానీ లేకపోతే వాటిని ఇంట్లో స్ప్రే చేయడం వలన హెడేక్స్ లాంటివి, అలర్జీస్ లాంటివి చూస్తూ ఉంటాం కదా. ఇలాంటి న్యాచురల్ ఫ్రాగ్రెన్సెస్తో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఇంట్లో ఒక Divine Energy, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని మనం ఫీల్ అవ్వచ్చు. స్పెషల్గా పూజకైనా ఇంట్లో పర్సనల్ యూస్కైనా సరే వీటిని నేను ఫస్ట్ టైం యూస్ చేయట్లేదు. ఆల్మోస్ట్ నేను 6 months to 8 months తర్వాత యూస్ చేసిన తర్వాతే రివ్యూ ఇస్తున్నాను. ఎంత బెస్ట్గా వర్క్ అయ్యాయో నాకైతే. ఇక్కడ గులాబ్ రోలాన్ని నేను హ్యాండ్స్కి రిస్ట్ దగ్గర అప్లై చేసుకున్నాను కదా, జస్ట్ మనం అలా రబ్ చేసుకుంటే ఆల్ డే చెప్పాలంటే 24 to 36 hours వరకు అలానే ఉంటుంది ఆ ఫ్రాగ్రెన్స్ అయితే. పర్సనల్గా ఇలాంటి మంచి ఫ్రాగ్రెన్సెస్ని యూస్ చేయడం వల్ల కూడా సెల్ఫ్ లవ్ అన్నది డెవలప్ అవుతుంది. దీంతో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, డెసిషన్ మేకింగ్లోనైనా సరే లేకపోతే మనం క్లారిటీగా థింక్ చేయడంలోనూ మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా వీటిని ఇంట్లోని లివింగ్ రూమ్లోని కర్టన్స్కైనా, సోఫా కవర్స్కైనా సరే, లేకపోతే పూజా రూమ్ కర్టన్స్కైనా మనం అప్లై చేసినా స్ప్రే చేసినా సరే ఆ ఫ్రాగ్రెన్సెస్తోనే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ మనం ఫీల్ అవుతాము.
ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే వాటిలో నేను పర్సనల్గా లైక్ చేసేది స్ప్రేస్ కంటే ఎక్కువగా రోలాన్స్ని అని చెప్తాను. ఎందుకంటే దీని ఫ్రాగ్రెన్స్ ఆల్మోస్ట్ మనకు 4 to 5 days వరకు అలానే ఎగ్జాక్ట్గా ఆ ఫ్యాబ్రిక్స్ పై ఉండిపోతుంది. రోలాన్స్లో కూడా డిఫరెంట్ ఫ్రాగ్రెన్సెస్ ఇక్కడ చూస్తున్నారు కదా, శాండిల్వుడ్ అని, లేకపోతే గులాబ్ అని, ఇంకొకటి మనకు శ్యామ్ సుందర్ కూడా ది బెస్ట్గా ఉంటుంది ఫ్రాగ్రెన్స్ అయితే. కాస్ట్లీ బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ అయినా సరే వీటి ముందు బలాదురే అని చెప్పాలి, అంతా బాగుంటుంది. మన ఇంట్లో కనుక ఒకవేళ నా నెగిటివ్ ఎనర్జీ ఉంది అనడానికి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఇంట్లో తరచుగా గొడవలు పడడం కానీ, లేకపోతే గట్టిగా అరవడం కానీ, ఇంకా కోప్పడ్డం, అలాంటి సిమ్టమ్స్ చూస్తున్నామని అనుకుంటే కనుక కొద్దిగా జాగ్రత్త పడి ముందుగానే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే హ్యాపీగా వాటి నుంచి బయటపడచ్చు. ఇందాక వార్డ్రోబ్ లాకర్లో నేను క్యాంఫర్ the potli పెట్టాను కదా, దాంట్లోనే ఇంకో ఫ్రాగ్రెన్స్ తీసుకున్నాను కార్కి యూస్ చేయడానికి. మ్యాక్సిమం కార్స్లో మనం ఎయిర్ ఫ్రెషనర్స్గా కెమికల్స్ ఉన్నవైనా ఆర్టిఫిషియల్ ఫ్రాగ్రెన్సెస్ అయినా యూస్ చేస్తూ ఉంటాం కదా, దానికి రీప్లేస్మెంట్గా ఇలాంటివి యూస్ చేసి చూడండి, చాలా బాగుంది ఫ్రాగ్రెన్స్ అయితే. వామిటింగ్ సెన్సేషన్ కానీ లేకపోతే ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ అయినా మనకు అస్సలు ఉండవు. ప్యూర్ క్యాంపర్ది నేను లాకర్లో పెట్టాను. ఇంకొకటి వచ్చేసరికి ఇది జాస్మిన్ ఫ్లేవర్ది. ఇవన్నీ కూడా మనకు న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్తో తయారు చేసినవి. Sri Krishna Pooja items contact details నేను స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. అసలు చెప్పాలంటే నేను ప్రత్యేకంగా తెప్పించుకునే అగరబత్తీస్ ఏవైనా సరే వాళ్ళ దగ్గర నుంచే ఉంటాయి. యూనిక్ అండ్ న్యాచురల్ ఫ్రాగ్రెన్సెస్ కావాలనుకుంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. Handbag or wallet remedy కానీ, లాకర్ రెమెడీ కానీ, లేకపోతే ఇలా స్ప్రేస్ని మనం ఇంట్లో యూస్ చేయడం వలన ఫ్రాగ్రెన్సెస్ మంచి పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేస్తాయని చెప్పాను కదా. అయితే వీటిని మనం అప్లై చేసిన తర్వాత వెంటనే financial growth చూస్తామా? దీనికి సమాధానం దేనికైనా సరే తగిన సమయం రావాల్సిందే. డెఫినెట్గా చెప్పగలను, విత్ హార్డ్ వర్క్ అండ్ కొన్ని కొన్ని ఫ్యూ రెమెడీస్ని మనం ఫాలో అవ్వడం వలన ఖచ్చితంగా మనం ఫినాన్షియల్ గ్రోత్ని మెల్లమెల్లగా చూడొచ్చు. ఇక్కడ ఈ పాయింట్ని పర్టికులర్గా మెన్షన్ చేయడానికి కూడా రీజన్ ఉంది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇవి చేసేస్తే మనకి ఇలా జరిగిపోతుంది, అలా జరిగిపోతుంది. మళ్ళీ చేసేసిన తర్వాత కమెంట్ కూడా చేస్తూ ఉంటారు, మాకు ఎలాంటి యూజ్ కనిపించలేదు, ఎలాంటి financial growth లేదు, చేసిన రోజు చూసాము అని అంటూ ఉంటారు కదా. వీటితో పాటు మనం ముఖ్యంగా దృష్టిలో ఉంచుకోవాల్సింది ఇంట్లో నిత్య దీపారాధన ఖచ్చితంగా జరగాలని. అది తెల్లవారుజామునైనా లేకపోతే సాయంత్రం వేళనైనా ఎవరి వీలును బట్టి వారు చక్కగా చేసుకోవచ్చు. హౌస్ వైఫ్సే కాకుండా వర్కింగ్ ఉమెన్ కూడా ఉంటారు. వాళ్ళు లేట్ నైట్ వర్క్స్ చేసుకొని నిద్ర లేవడానికి కొంచెం టైం లేట్ అవుతుంది కదా. అలాంటి వాళ్ళు చక్కగా స్నానం అది చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకుని అగరబత్తి ధూపాన్ని పూజ గదిలోను అలాగే ఇంట్లోని మన ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, అక్కడ చూపించి చక్కగా నమస్కరించుకోవచ్చు.
ఫినాన్షియల్ గ్రోత్కి సంబంధించి రెమెడీస్ ఇప్పటి వరకు చూసారు కదా. అయితే ఇప్పుడు షేర్ చేయబోయే రెమెడీ ఎవరైనా సరే వాళ్ళ కృషితో కష్టపడి స్వశక్తితో ఎదుగుతున్నారు అంటే వాళ్ళని చూసి ఏడ్చే వాళ్ళు బోలెడంత మంది ఉంటారు. ఇలా ఏడ్చేవారిలో ఎక్కువ శాతం మన స్నేహితులైన, పక్కింటి వారు, ఎదురింటి వారు, అంతెందుకు మన బంధువులే ఉంటారు. అలా ఎదుటివారు మనల్ని చూసి వీళ్ళు పచ్చగా సంతోషంగా ఉన్నారు అన్న ఆలోచనే మనకు నెగిటివ్ ఎనర్జీని తీసుకొచ్చి పెడుతుంది. అలాంటి వారి చెడు దృష్టి మనపై పడకుండా ఉండాలంటే సింపుల్గా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటో తెలుసా? అమావాస్య రోజున లేకపోతే ఏదైనా నెలలో వచ్చే శుక్రవారం రోజునైనా మంగళవారం రోజునైనా ఇలా ఒక గుమ్మడికాయని తీసుకుని చక్కగా పసుపు లేదా చందనం రాసిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టి దాన్ని ఒకసారి మనం పూజ గదిలో చక్కగా దీపారాధన పూజ చేసుకున్న తర్వాత కొంత సమయం పెట్టి ఆ తర్వాత మన ఇంటికి బయట ఉంటుంది కదా, అందరికీ కనిపించే విధంగా అక్కడ తగిలించాలి. ఇలా గుమ్మడికాయను మన సింహద్వారానికి కట్టడం అన్నది పూర్వకాలం నుంచి వస్తున్నది. చక్కగా ఇలాంటి నియమాలను పాటించి చెడు దృష్టి మనపై పడకుండా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకునే విధంగా మనం చేసుకోవచ్చు. ఇలా ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయను నెలలో ఒక్కసారి మార్చుకుంటే సరిపోతుంది. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, ఇంట్లో ప్రతి నిత్యం కూడా దీపారాధన ఉండేలాగా చూసుకోవాలని. దాంతోపాటు వారంలో ఒక్కరోజైనా లేకపోతే నెలలో అమావాస్య, పౌర్ణమి లాంటి రోజులు వస్తాయి కదా, చక్కగా ఆ రోజున ఇంట్లో ధూపాన్ని వేయడం, సాంబ్రాణి ధూపాన్ని అలాగే గుమ్మం దగ్గర వేయడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయడం వలన కూడా నెగిటివ్ ఎనర్జీ పోయి చక్కగా ఒక మంచి Divine Energy ఇంట్లో ఏర్పడుతుంది. ఇందాక చెప్తున్నట్లు ఇంట్లో హౌస్ వైఫ్సే కాదు, వర్కింగ్ పీపుల్ కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ప్రతిరోజు చేయలేమని అనుకుంటే కనుక వారంలో ఒక్కరోజు కేటాయించుకొని చక్కగా ఈ నియమాలను పాటించుకోవచ్చు. నేను ఈ వీడియోలో షేర్ చేసిన రెమెడీస్ అయినా సరే, నేను ఫాలో అయ్యే టిప్స్ అయినా సరే హ్యాపీగా నేను పాటిస్తూ అవి నాకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చాయి, నాకు హెల్ప్ అయ్యాయి అని అనుకున్నవి మాత్రమే ఇక్కడ షేర్ చేశాను. చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా, తెల్లవారుజామున పూజ చూసాము, సాయంత్రం వేళను కూడా మీరు ఎలా చేసుకుంటారో అది కూడా ఒకసారి షేర్ చేయండి, మాకు కూడా మంచి మోటివేషన్ ఇస్తుందని. అయితే తెల్లవారుజామున ఒకవేళ నాకు అలంకరణకు సమయం లేదు అనుకుంటే కనుక సాయంత్రం వేళన సమయాన్ని కేటాయించుకొని చక్కగా పువ్వులతో అలంకరించుకొని ఇలా దీపారాధన చేసుకొని ధూపాన్ని సమర్పించి అమ్మవారికి నమస్కరించుకొని ఇలా కర్పూర హారతినిస్తాను. ఎక్కువగా వింటూ ఉండే మాట, మాకు అస్సలు సమయం కుదరట్లేదు, ఎంత పని ఉంటుందో వాటిని చేసుకునేసరికి ఈ పూజ చేసుకోవడానికి అలంకరణకైనా సరే మాకు కుదరడం లేదు అని. అయితే మనస్సుంటే ఖచ్చితంగా మార్గం ఉంటుంది. మనం పూజనాచరించే విధంగా మన మనస్సు మార్చడం కూడా ఆ అమ్మవారి చేతిలోనే ఉంటుంది. అలా ఎప్పుడు జరుగుతుంది? ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించినప్పుడు మాత్రమే. ఈ వీడియోలో షేర్ చేశాను కదా, చిన్న చిన్నవైనా సరే ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా లైఫ్లో చేంజెస్ చూస్తారు.
మీరు ఒక విషయాన్ని గమనించారా? ఈరోజు ప్రత్యేకంగా పూజాలంకరణ, దేవుని విగ్రహాలైనా చిత్రపటాలైనా మొత్తం కూడా గులాబీలతోనే జరిగింది. ఏదైనా సరే నేను ఇది చెయ్యాలి, ఈ పువ్వులతోనే అలంకరించాలి, ఈ నైవేద్యాన్ని పెట్టాలని ఎప్పుడూ అనుకోను. ఏదైతే అమ్మవారు ఇష్టపడతారో అదే అమ్మవారికి చేకూరుతుంది. ఎప్పుడైనా సరే పూజ విషయంలో మనమే చేయగలం, మన వల్లే సాధ్యమవుతుందన్న ఆలోచన, భావన ఎప్పుడూ ఉండకూడదు. మనకున్నంతలో అమ్మవారిని కొలుస్తున్నందుకు, వారికి సమర్పిస్తున్నందుకు నిజంగా ఎప్పటికీ మనం వారికి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిందే. మనం నిమిత్త మాత్రులమే. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంట్లో మనం కర్పూర హారతిని ఇచ్చిన తర్వాత స్వామి అమ్మవార్లకు, ఇక ఆ తర్వాత లక్ష్మీ స్వరూపంగా భావించే సింహద్వారానికి, అలాగే కట్టిన గుమ్మడికాయకు కూడా మనం చక్కగా కర్పూర నీరాజనాన్ని సమర్పించాలి. దీంతో ఇలా కర్పూర హారతిని ఇంట్లో ఇవ్వడం వలన కూడా మనకు నెగిటివ్ ఎనర్జీ అన్నది నిర్మూలింపబడుతుంది. చూశారు కదా, ఈ వీడియోలో షేర్ చేసిన ఫినాన్షియల్ గ్రోత్కి సంబంధించిన రెమెడీస్ని అందరికీ ఉపయోగపడాలి, అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ Sandhya Rupessh.